ఇది పండగ సీజన్ కాబట్టి కంపల్సరీ మనం కష్టపడి పని చేయాలి. టైలర్స్ ఎక్కువగా నిద్ర లేకుండా నైట్ టైం కూడా కుట్టే బ్లౌజులు ఉంటాయి అర్జెంట్ అర్జెంట్వి. కాకపోతే ఇప్పుడు తప్ప మనకి కొంచెం రెస్ట్ టైం అంటే ఇదే. ఇప్పుడే కొంచెం మనం కష్టపడితే మనకు కస్టమర్స్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటారు. కానీ మనకి ఏంటంటే ఇప్పుడే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చి పడుతూ ఉంటాయి. హెల్త్ అంటే తలనొప్పి లేదా కొంచెం నీరసంగా ఉన్నట్టయితే కనుక కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక్క 1 అవర్ కానీ కళ్ళు మూసుకుని పడుకోండి, లేదంటే ఒక గ్లాస్ మజ్జిగ తాగండి, ఒక ఫ్రూట్ ఏదైనా తినండి, మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసుకోండి. కొంతసేపు అట్లా ఒక్క 5 మినిట్స్ అటు ఇటు తిరుగుతూ ఆ ఫ్రూట్ తినేసి ఒక గ్లాస్ మజ్జిగ తాగి ఒక అర్ధగంట అలా కూర్చుని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయండి. అస్సలు గివ్ అప్ ఇవ్వద్దు, ఎందుకంటే కస్టమర్ పోతే మళ్ళీ తెచ్చుకోవాలంటే చాలా కష్టం. ఓకే.